పరిచర్య ధర్మం జరుగుటకును కొందరిని అపోస్తులుగాను, ప్రవక్తలుగాను, సువార్తికులుగాను, కాపర్లుగాను, ఉపదేశులుగాను. మనకు కావాల్సిన పదం వచ్చింది. ఇక్కడ ఎవరంటే అక్కడ కొందరిని ఏం చేశాడు దేవుడు? కాపర్లుగా చేశాడు. కాపర్లు అన్న ఏకవచనం బహువచనం? అది బహువచనం. బహువచనం అంటే ఒకటి కంటే ఎక్కువ ఉన్నవారు బహువచనం. అంటే ఇప్పుడు దేవుడు ఆల్రెడీ కాపరు చేస్తాడు. ఇక్కడ చెప్పే ఈ కాపర్లు అనేది దేవుడు కాదు. ఇక్కడ ఎవరు? మనుషుల్లోంచి దేవుడి చేత ఏర్పరచబడ్డవారు. ఎవరు వీరంటే ఎందుకు ఇల్లు? క్రీస్తు శరీరమైన సంఘము క్షేమాభివృద్ధి నుంచినట్టుకు పరిసర ధర్మం జరుగుట కొరకు అపోస్తులను, ప్రవక్తలను, సువార్తికులను, ఉపదేశకులను, కాపరులను. కాపరి అనే పదం ఇంగ్లీష్ బైబిల్లో పాస్టర్ అని రాయింది. PASTOR, pastor అన్నది. అంటే కాపర్ అంటే ఎవరు? ఇప్పుడు మనకు అర్థమయ్యే భాషలో చెప్పంటే దైవ సేవకులు. కాపర్ అంటే ఎవరు? రెండోది ఇప్పుడు దైవ సేవకులు. అందుకే ఎందుకు దైవ సేవకుల్ని మన మధ్య <clears throat> Bible classes ఆయన అంటే దేవుని సేవకులు బైబిల్ ట్రైనింగ్లు ఇచ్చాడు. బైబిల్ ట్రైనింగ్ ఇచ్చా ఆయన, బైబిల్ క్లాస్, బైబిల్ టీచర్ ఆయన. ఆయన చెప్పిన మాట, ఈ దినాల సంఘాల్లో కొంతమంది సేవకులు లేకుండా ఉంటున్నారు కదా, మరి సేవకులు అవసరం ఉందా లేదా, అసలు సేవకులు కావాలా వద్దా ఏంటి అని లేఖనం ఏం చెప్పండి, ఏం చెప్తారని లేఖనం చెప్తారు. ఆయన చూపించారు ఈ లేఖనం. ఆయన ఈ లేఖనం చూపించి ఏం చెప్పాడంటే ఎఫెసీ 4:13 ప్రకారం క్రీస్తు శరీరం అంటే సంఘం. సంఘం క్షేమాభివృద్ధి చెందాలంటే సంఘం క్షేమాభివృద్ధి చెందాలి ఒకటి. రెండోది పరిచర్య ధర్మం జరగాలి. రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి సంఘం క్షేమాభివృద్ధి చెందాలా, రెండోది పరిచర్య ధర్మం జరగాల. ఈ రెండిటికి కావాలంటే వారిలో లిస్టు ఇవ్వబడింది. ఆ లిస్టులో ఒకళ్ళు ఎవరంట? కాపర్లు. అంటే సంఘ కాపర్లు. ఇప్పుడు సంఘ కాపర్ ఇంగ్లీష్ బైబిల్ పాస్టర్ అంటే దైవ సేవకులు, ఉపదేశకులు ఉన్నారు, వాళ్ళ టీచర్స్ అంటారు, ఉపదేశకులు, సువార్థికులు ఉన్నారు కదండి, సువార్థికులు ఉన్నారు. తర్వాత అపోస్తులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు. తర్వాత ఎవరున్నారు ఇక్కడ? కాపర్లు ఉన్నారు. అంటే సంఘానికి ఎవరు ఉండాలి చెప్పండి? రెండోది ఎవరు ఉండాలంట? మొట్టమొదటి దేవుడనే అసలు ప్రధాన కాపరి, గొర్రెల కాపరి, ఆత్మల కాపరి, మంచి కాపరి అని యేసు ప్రభు దేవుడు ఉండాలి. రెండోది ఎవరు ఉండాలి సంఘానికి? రెండోది దైవ సేవకుడనే కాపరి. ఇప్పుడు రెండోది ఎవరి వ్యక్తి? దైవ సేవకుడనే కాపరి. అంటే సంఘానికి రెండోది కాపరి, దైవ సేవకులు కాపరిగా ఉన్నాడు. అందుకే దేవుడు అన్నాడు కాపరులు నియమించుదును అన్నాడు. బహువచనం అది. అంటే దేవుడు ఆయన కాపరులను నియమించ.